ఓయ్,
శివరామయ్య భార్య
రంగమాంబే.
బిడ్డలు లేని గొడ్డురాలు. ఉదయం లేచి దాని ముఖం చూసినా పాపం వస్తుంది.
అయ్యయ్యో, ఏమిటే?
అసలు పూజకి రమ్మంటాడు కూర్చొని పాలలు
ఎక్కడ? నిన్న
నిన్న
మధ్య పోరారమ్మ లేదు, మధ్యన పోరారమ్మ, మధ్యన పోరారమ్మ.
ఆ, మధ్యన
మా అబ్బాయి అంటే పూజకి రమ్మ,
పూజకి రమ్మందా? వెళ్ళి రావే.
పూజకి రమ్మన్నా
కళ్ళు దుక్కుతున్నా.
కాళ్ళు తప్పుకుంటా రమ్మంది మా అక్క.
ఆహా,
దగ్గర పోరారమ్మ,
చూడు,
దగ్గర పోరారమ్మ
దగ్గర పారామాల కాళ్ళు విక్రమ్మందా? ఆహా,
అంటే కాళ్ళ మీద రాబోతుంది.
కాళ్ళ మీదుగా. అవునులే.
మాట విను. ఆ కొల్ల రంగమ్మ వీధినే వస్తుంటే ఆ మాట విన్నది.
ఆహా,
అయ్యో నన్ను గొడ్రాలు అంటున్నారు, బాధాకరంగా ఉన్న రంగమ్మ భర్త దగ్గర చేరుకొని, నాథా సంతాన యోగ్యత మనకి ఇంక లేదు,
ఆహా, దేవి దేవి దేవి,
సంతానం లేదు నా
బాధపడకు దేవి. ఆ బ్రహ్మదేవుడు మన లలాటం విలారస్తున్నాడు. అలాగనే జరుగుతుంది దేవి. సంతాన భాగ్యం అనుకున్నట్టయితే తప్పకుండా సంతానం లభిస్తుంది దేవి. చింతించకు దేవి.
పక్కన చూడు బాధపడద్దా? ఈరోజు వీధిని వస్తుంటే చిన్న మాటలు ఆడికి పోతే జరిగిన యథార్థం ఎక్కడికి పోదు. నన్ను చూసి బిడ్డలు కొట్టాలి కొట్టాలి అంటున్నారు. మాటకమ్మా ఉదయం లేచి ముఖం చూసినా పాపం అంటున్నారు. సంతాన యోగ్యత నాకు ఇంక లేదు స్వామి.
బాధపడకు దేవి.
గోడు గోడున ఆదిత్యం
రామ రామ శ్రీరామ రామ,
గోడు గోడున ఆదిత్యం
రామ రామ శ్రీరామ రామ,
ఏమిటయ్యా నా పాడు జన్మ,
రామ రామ శ్రీరామ రామ,
ఏమిటయ్యా నా పాడు
రామ రామ శ్రీరామ రామ,
లేని నా జన్మమేమో,
రామ రామ శ్రీరామ రామ.
ఎందుకయ్యా పాపిష్టి జన్మ.
శ్రీరామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ,
అది బ్రతుకునయ్యా నే బ్రతుకునయ్యా,
రామ రామ శ్రీరామ రామ,
బ్రతుకునయ్యా నే బ్రతుకునయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
కన్నీరు మున్నీరు కాచినటువంటి ఆ రత్నాల రంగమ్మ ఆలస్యం నిద్రిస్తుంది. ఆ రత్నాల రంగమ్మ కలలు అంటున్నాడు ఒక భగవంతుడు.
ఏమని?
ఏడు కొండలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి. ఓ రంగమాంబ, భయపడకుమే భయపడకుమే,
భయపడకమే భయపడకమే, నేనున్నాను.
భయం లేదు రంగమ్మ అని నోటికి వచ్చింది.
తందానా దేవనందనా
కట్టాను.
తందానో తందానా దేవనందనా
నీ భార్య భర్తలు వెంకటరమణ కొండకు రమ్మనను.
తందానో తందానా దేవనందనా
కొండకు వస్తే పంట ఎత్తుకుని శ్రీనివాసుడయ్యో.
తందానా తందానా దేవనందనా
లోపల కనిపించిన శ్రీనివాసుడే.
తందానో తందానా దేవనందనా.
వెంకటేశ్వరుడే కలలో కనిపించే సమయానికి తుళ్ళి బళ్ళేసిన రంగమ్మ, ఏడుకొండలవాడ వెంకటరమణ, మీరు నా కల్లో కనిపించుట.
ఓహో గోవింద. అవును
రాత్రి వేళ భర్త దగ్గర వచ్చి పరిగెడిపోయాడు.
దేవి ఏ ప్రాణేశ్వర ఏమిటో?
ప్రాణేశ్వర, దివ్య పుణ్యక్షేత్రంలో జీవించడం కదా, ఎక్కడ కనుక సంతానం కలిగిందా?
అవును లేదు.
ఆచరణ తప్పులో ఏడు మండల స్వామి.
ఆహా
ఒరే అమ్మా రంగమ్మ, నీ భార్యాభర్తలు ఇరువురు కూడా గుడుగులు కట్టుకున్న కొండ వద్దకు వచ్చినట్టు కదే, నీకు చక్కని సంతానం కలుగుతాయని అలా తప్పని చెప్పి ఉన్నాడు.
ఆహా అలాగే దేవి. అలాగైతే రేపే సుధర్మన శుక్రవారం శ్రీ వెంకటేశ్వర సన్నిధికి తప్పకుండా వెళ్ళొద్దాము దేవి.
సరే, ఈరోజు పేపర్ కూడా పిలుచుకొని వస్తా.
చింతించకు దేవి, త్వరగా వెళ్ళిరా.
అబ్బాయ్ కృష్ణవేణి.
ఇంటికి తిప్పితే ఇంకా బాగుంది, చీరలో కనపడుతుంది. అవును, తిరుపతి వెళ్ళాలనుకున్నారు. ఆనాడు బస్సు మార్గం లేదు. ఎంత దూరం వెళ్ళినా కాలినడక నడిచి వెళ్ళాలి. ఆ అరిగిళ్ళపురం నుండి బయలుదేరారు కృష్ణా జిల్లాలో ఆ భార్య భర్తలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ పెదకాపు శివరామయ్య కాపు ఎలా బయలుదేరారు తెలుసన్నయ్యా? జోడు ఘోడలా బండి కట్టాడు రామ రామ, జోడు ఘోడలా బండి కట్టాడు, బండి కట్టుగా బయలుదేరానయ్యా రామ రామ.
రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బండి జోడు కోడల బండి కట్టుకుని ఆ యొక్క కొల్ల రంగం ఉన్నదే, ఆ శివరామయ్య రంగ భార్య భర్తలు ఇరువురు కూడా అడవిలో బండి తోలుతున్నాడు కాపైన శివరామయ్య.
ఓహో ఆడ ఏ విధముగా?
యాభై యాభై తందనా రామ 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 రామ.
ఆ పని
ఎందువలన
దా
దేవి దేవి ఈ నిత్య అరణ్య మధ్య దాహమిస్తున్నా దేవి.
ఇప్పుడే
ఆ దేవి అర్జుడు అక్కడ మరీక్షం కనిపిస్తుంది దేవి. ఆ వృక్షం కిందకి వెళ్ళి నేను అక్కడ కూర్చుండబెట్టి నీకు దాహం పట్టుకుంటా దేవి.
భార్య కోరిక నెరవేర్చిన వాడే భర్త అనుకున్నటువంటి వాడు శివరామయ్య.
ఆహా.
దానికి వెళుతున్నాడు అడవిలో వర్షం ముందే కూర్చున్నటువంటి ఆ రత్నాల రంగమ్మ
అవునవును.
ఏడుకొండలవాడ వెంకటరమణ, మీరు నా కళ్ళలో కనిపించారా తండ్రి?
గోవిందా.
ఆ వృక్షం పైకి చూడగా ఆ యొక్క మర్రి వృక్షం పైన ఎవరున్నారు?
చూడగా ఎవరండి?
కాగితాలు కనపడుతున్నాయి.
కాదు, దేవతా పక్షి బంగారం మెరిసినట్టు మెరిసిపోతుంది. ఇందాక ఆయన కొద్దిగా తిప్పేవాడిని. నా ఆ పక్షి చూడు ఎంత అందంగా ఉంది. ఒక్కసారి ఆ పక్షులు
అలాగనే సంతానం లేని వారికి కుక్క పేరు ఎందు, పిల్లి పేరు ఎందు, కోడి పేరు ఎందు ప్రేమగా ఉంటుంటాయి. ఆ పక్షి పిల్లలు తీసుకొని వచ్చింది.
నా బిడ్డలు లేనటువంటి ఆ రత్నాల రంగమ్మ 50 సంవత్సరాలకు బిడ్డలు లేరట ఆ తల్లికి.
అమ్మా
ఆ అడవిలో పక్షి జాతకం తెల్లగొల్లగా మెరిసిపోతున్నాయట.
ఆహా
అద్దుముద్దులు ఆడుతున్నారు,
రామ రామ శ్రీరామ రామ,
అద్దుముద్దులు ఆడుతున్నారు.
ఓ రామ రామ శ్రీరామ రామ,
ఏమిటమ్మా మీ అందమమ్మా,
ఓ రామ రామ శ్రీరామ రామ,
చూడలేని అందమమ్మా.
ఓ రామ రామ శ్రీరామ రామ.
నా పసిపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళి ఆ గుడ్లు వదలలేదు అనగానే శివరామయ్య కాపు ఆ పక్షులు గుడ్లో వదిలేస్తున్నాయట.
అవును ఆహా అలాగనే. ఆహా
అవి ఎలాంటి పక్షులు?
ఎలాంటివండి?
మనలాంటి మానవ తాకూడదట. తాకిన మాత్రమున
మాత్రమున
ఈ పక్క ఏం కనపడలేదు కూడా. చూసావా?
ఆహా
ఆ పక్షులు తాకిన మాత్రమున అయ్యయ్యో బిల్ల తన్ను కలాడి బిడ్డలు దూకి వరగిపోయే.
మాత్రమున
అయ్యయ్యో గిలగిల తన్ను కలాడి బిడ్డలు దూకి కూలిపోయే.
తందానా అయ్య తందానా దేవనందనా.
అమ్మా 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 అంటూ ప్రాణం వదిలినాయి.
తందానా అయ్యో తందానా దేవనందనా
గురుని సాక్షిమగ పాపమెరుగమై
తందానా అయ్యో తందానా దేవనందనా.
విలవిలా తరుముకొని ఆ పశువుల ప్రాణాలు కోల్పోయినాయి.
ఆడా
వేపులకేమో దేవనాపచ్చు గుడ్డు చేరే నాథా, ఏమిటి మన బిడ్డలు పడుకున్నట్లుంది?
ఆహా అవును దేవి దేవి ఆలస్యముగా వచ్చావని అలిగి పడుకున్నట్లున్నవి ఏపు దేవి. అవును
అమ్మా లేవండమ్మా, మీకు మేపులు తీసుకొచ్చాము. కదులుతలేదే, పలుకుంటలేదే.
దేవి
అయ్యయ్యో, మన బిడ్డలు మరణించాయి, మన బిడ్డలు మరణించాయి.
దేవి
ముక్కు పచ్చలారని తెల్లని బంగారం లాంటి బిడ్డలు గూటిలోనే మరణించాయి.
దేవి
అమ్మా అమ్మా, మమ్మల్ని విడిచి వెళ్ళిపోతురా అమ్మ బిడ్డలారా.
తందానా అయ్యో తందానా దేవనందనా
పాప కర్మలు కులద్రోహులు ఎవరు చంపిరమ్మో?
తందానా అయ్యో తందానా దేవనందనా
ఎట్టి పాపము మేము ఎరుగమని ఏడు సాగనయ్యో.
తందానా అయ్యో తందానా దేవనందనా.
అమ్మా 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 ఏడు సాగనయ్యో. అయ్యయ్యో, నా ఇచ్చట ఎవరూ లేరు. మన గూటిలో బిడ్డలు మరి ఎలా మరణించారు, ఎలా మరణించాయి కదా. అరుగు ఇద్దరు మానవులు బండి కట్టుకుని పెడుతున్నారు అడవి ప్రాంతం. వారేనా? ఓ మానవులారా, గూటిలో ఉన్న బిడ్డలు చంపడానికి మీ చేతులు ఎలా వచ్చాయి?
అవును లేదు.
అయ్యా, మీరు బిడ్డలు కనలేదా? బిడ్డలు ముఖ్యమంత్రి ఏమిటో ఎరుగరా?
ఆహా దేవి
నాథ, మనం దేవత వీరు మాయమానవులు.
అవును. ఆహా.
మనకు పుత్ర సుఖం కావించి పెడుతున్నారు.
అవునవును.
మన నోటి నుండి వచ్చేటువంటి మాట వృధాగా పోదు.
ఓ అయ్యా.
ఓ మాట మీకు బిడ్డ జన్మిస్తుంది.
అవును.
మీ బిడ్డకి 16 సంవత్సరాల ప్రాయం రాగా మా బిడ్డల వల్లే కుల్లి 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 కృషించి నశించి మరణించరామ్మా.
గోవిందా గోవిందా.
చూసావా, పక్షుల శాపం మానవులకు తెలియదు. పాపం శివరామయ్య రంగమ్మ కాపు తెలియక తిరుపతికి వస్తున్నారు. ఆ పక్షులే తిరుపతి చెప్పబడుతున్నారు కొందరు కథవాళ్ళు. అన్నా చెల్లెలు భార్య భర్త కాకూడదు, అంతకంటే పాపం మరొకటి ఉండదట. అన్నా చెల్లెలు అంటే అన్నా చెల్లెలాగానే ఉండాలి. ఆ తిరుపతమ్మ గోపయ్య ఆ పక్షులను చెప్తున్నారు కొంతమంది మా స్నేహితులు. అది అధర్మం. మనం చదివింది మా తాతల తల్లిదండ్రులు చెప్పే తిరుపతమ్మ కథ. శాపం తెలియక తిరుపతికి వస్తున్నారు ఆ శివరామయ్య రంగమ్మ.
ఈ విధముగా
తందనానా దేవనందనా.
ఓ బళి బళ బళి సంధనామో మము బ్రవరావా బ్రవరావా మము బ్రవరావా.
అయ్యా తిరుపతి
ఓ బళి బళ బళి సంధనామో మము బ్రవరావా బ్రవరావా మము బ్రవరావా.
ఆ దిగువ తిరుపతి నుండి ఎగువ తిరుపతికి నడిచి వెళ్ళాడు. బస్సు మార్గం లేదు. మెట్టు మెట్టుకు పూజ చేస్తుంది కొల్లా రంగమ్మ. స్వామిని ధ్యానించుకుంటూ ఆ తిరుపతి మెట్లు ఎక్కుతూ ఉన్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
శ్రీనివాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై కొలువున్న స్వామి శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద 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 గోవింద. ఓంకార రూపాన వెలసి ఉన్నావు, నాలుగు వేదముల దివ్య కాంతులతో నీవు.
ఓంకారము నాలుగు వేదముల దివ్య కాంతులతో నీవు శరణంటిమి స్వామి కరుణించవేమి, శరణంటిమి స్వామి కరుణించవేమి, కనుగరుచు మమ్ము బ్రావ కాపాడగరావ. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, గోవింద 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 గోవింద. కరుణ రసమైని మంగళ రూపము పరవశించి పాడెదము మానవ కరుణ రసమైని మంగళ రూపము పరవశించి పాడెదము మానవ శరణము, నీ భక్తుల కాపాడే గోవిందుడ నీవే, నీ భక్తుల కాపాడే గోవిందుడ నీవే, నీ భక్తుల కాపాడే గోవిందుడ నీవే, నిన్ను నమ్మిన భక్తులకు విలవేలుపు నీవే. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, గోవింద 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 గోవింద.
గాయత్రి, గాయత్రి, నా చెల్లెలు మా ఆడపడుచు నిలబడి ఉన్నారు, కుర్చీలు తెప్పియాలమ్మా. నేనే వద్దన్నా, నా పరువు. కుర్చీలు మా ఆడపడుచు ఆడపడుచు అవి మోగుతుంది కావున మీరు ఆడపిల్లలంతా నిలబడడం ధర్మం కాదు. అంతటా ఆ ఎగబడి చేరుకొని అయ్యా ఏడుకొండల వాడ వెంకటరమణ, కృష్ణా జిల్లా నుండి వచ్చాం.
ఆహా అవునవును, గ్రామం
అనిగిలిపురం ఆ యొక్క గ్రామం. సంతానం లేక నీ చెంతకి చేరాం.
చేరేమనైనా గోవింద
స్వామి శ్రీనివాస, ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు కాశీ దగ్గర నుండి తిరిగి తిరిగి వచ్చాం. అయ్యా వెంకటేశ్వర, ఒక్క సంతాన భాగ్యం ప్రసాదించిన ఆయన, ఒక్క సంతానం కలిగితే ఈ తిరుపతిలో మీరేం దర్శిస్తాం స్వామి.
గోవింద అవునవును. ఆహా ఏమి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా,
గోవింద గోవింద గోవింద.
ఏడుకొండల ఈనట్ల నడుమా,
రామ రామ శ్రీరామ రామ
ఏడుకొండల ఈనట్ల
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ,
అత్తులు పోసి ఆంబోతు విడుచు
ఓ రామ రామ శ్రీరామ రామ,
ఆ బాలకయ్యా
ఓ రామ రామ శ్రీరామ రామ,
ఎంట్రుకలు పీకిద్దుమయ్యా.
ఓ రామ రామ శ్రీరామ రామ,
కోటి మంది హరిభక్తులకు
ఓ రామ రామ శ్రీరామ రామ,
అన్నదానములు చేయుద్దుమయ్యా. కొండరామ
పాహి రామ పట్టాభిరామ రామ రామ,
అభిరామ పట్టాభిరామ.
రామ రామ శ్రీరామ రామ.
ఒక్క సంతానం కలిగితే ఎండి బంగారం ధ్వజస్తంభం ఎత్తిస్తాం తిరుపతిలో మీ ఇంటి బిడ్డ.
ఓహో అవును ఓహో
అత్తులు పోసి ఆంబోతులు విడిచి ఒక్కొక్కసారికి దివిలు వెలిగించి మూడు మొక్కుబడి ఘనంగా తీరుస్తాం తండ్రి అని సాష్టాంగ నమస్కారం చేశారు.
అవును ఓహో
శాస్త్ర అంగ నమస్కారం అంటే 8 అవయంగాలు నేల కట్టాలి.
అంటే
అది శాస్త్రం.
ఓహో
ఆడపడుచులు చేయకూడదు, మగవాళ్ళు చేయాలి.
అవును
ఆడవాళ్ళు డొల్లు నమస్కారం చేస్తే పరమ పుణ్యం వస్తుంది.
ఓహో
ఆ శ్రీనివాసం దగ్గర ఎప్పుడు మొరపడ్డారో ఆ వెంకటేశ్వర స్వామి
అవునవును ఆహా
నాగలోకమే తాగుంగినాడు,
రామ రామ శ్రీరామ రామ,
నాగకన్యనే తాగుంచనయ్యా
ఓ రామ రామ శ్రీరామ రామ,
ఓ నాగకన్య,
ఓ రామ రామ శ్రీరామ రామ.
మా నాగకన్య.
స్వామి స్వామి, ఏడు కొండలు పెట్టనాడు నాగలోకు వచ్చిన కారణం స్వామి.
ఆహా. అవును. నాగకన్య, ఈ భూలోకములో కొండా శివరామరావు తన భార్య అయిన రంగమ్మ నన్ను గురించి 2 లక్షల నోములు వస్తున్నారు బాల.
ఏమి స్వామి? ఏమి స్వామి?
మనకి సంతానం లేదు. వెంటనే వెళ్ళి ఆ గర్భాన్ని ఉన్నది, ఆ గర్భాన్ని జనించమని నీవు.
స్వామి, నాగలోకం ఉండవలసిన నేను భూలోకమే వేస్తామంటున్నారు. మరలా తిరిగి నా రాకెప్పుడు స్వామి?
అది అది సందేహము.
అవును.
15 సంవత్సరాలు వెళ్ళి 16వ సంవత్సరం ఎప్పుడైతే సంతానం కాబోతున్నదో కలిమాయ తెలియకుండా భూమి ఆకాశం ఉన్నంత వరకు పసుపు కుంకుమతో పూజింపొస్తున్నా బాల.
ఆహా స్వామి, నీ ఎండదన్ననే నాయన ఉంటే నీ మాటకి తప్పకుండా శిరసావహిస్తాను స్వామి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
చూసావా అన్నయ్య, నేను ఈ 18 పాదాలు రాకముందు తిరుపతి అంటే ఎవరికి తెలియదు. ప్రకాశం జిల్లాలో చెరుకుపల్లి నుండి తీసుకొచ్చారు చీరాల. అప్పటి నుండి 30 సంవత్సరాల నుండి అమ్మ చరిత్ర చెబుతూ ఎన్నో ప్రజలు బంగారు తీసుకొచ్చాను.
ఆహా
మీ అందరి దయ వల్ల బ్రతికినంతకాలం నేను ఆ తల్లి కథే చెప్పాలని మొక్కున్నాను.
మొక్కున్నావు,
ఖచ్చితంగా జరుగుతుంది. చూసావా తమ్ముడు, చూసావా?
మేము కూడా మొక్కున్నాంలే.
ఆ శ్రీనివాసున్నదే ఆ నాగకన్యను పరిమార్చి
ఆహా
ఆ బాలమామిడి పరమరాముడు ఉదయం విసిలాయట.
ఓహో
నా కొడుకులు మాట్లాడగలరు.
మామిడి ఫలము, మామిడి ఫలము.
తెలిసేవాళ్ళు పడుతుంది
దేవి దేవి దేవి, ఇచ్చటని ఎవరూ లేరు.
ఎక్కడి స్వామి ఫలము? అవును,
మనం మరవిని శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదించిన బాలమామిడి ఫలము దేవి.
ధన్యోస్మి ధన్యోస్మి ధన్యులమైతున్నారా, ధన్యులమైతే వెంకటేశ్వర మమ్మల్ని కరుణించావా తండ్రి?
అవును దేవి, కరుణించారు.
పాలకడల ఎందు సహస్ర పణి విరాజు పాండ్రుపై పడి శ్రీదేవి పాదములొక్క ఆది నారాయణులవుతారా.
అవతారా.
నమస్తే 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 నమః. ధన్యుడు
అబ్బా,
ధన్యుడు అయితే మన గ్రామానికి వెళ్ళి తలంటి స్నానం ఆచరించి ఇప్పుడు ఫలములు ఆరంభించబడి మళ్ళా శివరామయ్య రంగమ్మ
ఇంటికి పోయి తిందాం పండుగ.
భగవంతుడి మీద అలా నమ్మకం ఉండాలి. ఎవరైనా నమ్మి పూజ చేసిన వారికి ఇమ్మై ఉంటాడు భగవత్ స్వరూపుడు. లేని వారికి లేననుగానే ఉంటుంది.
ఓ
శివరామయ్య రంగమ్మ ఆ సంతాన ఫలములు గైకొని ఫలములు వేగంగా తీసుకుని వస్తున్నారు.
ఏ విధముగా
ఆ బండి కట్టుకున్నటువంటి ఆ కాపులు తందన తాన తందన తానే తందాన దేవానందాన.
బడాబడి తందన తాన తందనాన తానే నందనా.